పూజ కోసం అన్ని ఏర్పాట్లు చంద్రిక చేసేస్తూ ఉంటుంది. అప్పుడే రమాదేవి భర్త అక్కడికి వచ్చేసి ఇలా అడుగుతాడు, పూజ అంతా ఏర్పాట్లు చేసేసావా అని అంటే అన్ని ఏర్పాట్లు చేశానండి అని చెప్తుంది. మరి పంతులు గారిని పిలిచావా అని అడిగితే పంతులు గారు కూడా వస్తున్నానని చెప్పారండి అని అంటుంది చంద్రిక. అప్పుడే చామంతి అన్నీ అక్కడ తెచ్చిపెట్టేసి అందరూ నిలబడి చూస్తూ ఉంటారు. ఇంకా రమాదేవి భర్త అక్కడ కూర్చుని పూజ చేయటాని కోసం రెండు చేతులెత్తి దండం పెట్టుకుని ఫోటోని చూస్తూ బాధగా కూర్చొని పూజకి రెడీ అవుతాడు. అప్పుడే రమాదేవి చాలా సీరియస్గా అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి చాలా కోపంగా గట్టిగా అక్కడ ఉన్న ఫోటోని తీసి విసిరి కొడుతుంది. అప్పుడే ఫోటో కింద పడి పగిలిపోతుంది. ఫోటో అలా పడిపోవటంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి అందరూ అలా చూస్తూ ఉంటారు.
అప్పుడే
రమాదేవి అని గట్టిగా రమాదేవి భర్త అరుస్తాడు. అప్పుడు రమాదేవి సీరియస్గా చూస్తూ, ఏంటి ఏంటి నేను చెప్పాను కదా ఇక్కడ ఏవి చేయకూడదు అని, నేను ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంది ఎవరో అడ్డమైన వాళ్ళ పిండ ప్రదానాలు చేయటానికి అనుకుంటున్నారా అని రమాదేవి సీరియస్గా అరుస్తుంది. అప్పుడే రమాదేవి భర్త, చూడు వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళో నీకు తెలుసు, అయినా సరే వాళ్ళు మన వాళ్ళు కావాల్సిన వాళ్ళు అని చెప్పి వాళ్ళకి ఎవరూ లేరని నేను చేస్తున్నాను, నువ్వు మధ్యలో రాకూడదని నీకు ముందే చెప్పాను కదా రమాదేవి అంటే నువ్వు అడ్డమైన వాళ్ళకి పిండ ప్రదానాలు చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నాకు నచ్చని పని చేస్తూ మీకు నచ్చిన పని మీరు చేస్తాను అంటే నేను ఊరుకోను, నాకు నచ్చని పని ఈ ఇంట్లో ఏమీ జరగకూడదు అని అంటూ రమాదేవి సీరియస్గా అరుస్తుంది. అప్పుడు ఒక్కసారిగా చాలా కోపంగా చెయ్యెత్తి గట్టిగా చంద్రికని కొడుతుంది. కొట్టేసరికి అందరూ షాక్ అయిపోతారు. చంద్రికతో ఇలా అంటుంది రమాదేవి, ఏంటే మాటకి ముందొక అండి తర్వాత ఒక అండి అని బాగా పలకరిస్తున్నావు అని చాలా సీరియస్గా అంటుంది. పని మనిషివి పని మనిషిలాగా పడుండు, ఆయనతో ఏం మాట్లాడుతున్నావు, తెస్తున్నారండి వస్తున్నారండి అయిపోయిందండి ఇలా చెప్తున్నావేంటి, అయ్యగారు అయ్యగారు అని పిలవాలి కదా నువ్వు, అండి అండి అని పిలుస్తున్నావేంటి అని అనేసరికి చామంతి ఒక్కసారిగా అనుమానంతో అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు రామాదేవి భర్త వైపు చంద్రిక వైపు చూస్తుంది. ఎందుకు అన్నట్టుగా డిస్టర్బెన్స్గా అనిపించేస్తుంది. చూడు ఇంకొకసారి ఇలాంటి పూజ ఏర్పాట్లు నాకు నచ్చనివన్నీ నువ్వు చేస్తే నేను ఊరుకోను, నువ్వు నీకు నచ్చినట్టు చేస్తూ పోతే సరిపోతుందా, నా పర్మిషన్ అక్కర్లేదా, అయ్యగారు చెప్పారని నువ్వు చేసుకుంటూ పోతావా అని రామాదేవి కోప్పడుతుంది. చూడండి ఈ ఇంట్లో ఇలాంటివి జరగటానికి నేను ఒప్పుకోను అంటే అప్పుడే వాళ్ళ అత్తయ్య ఇలా అంటుంది, ఎందుకమ్మా ఎందుకు ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నావు, వాళ్ళ గురించి నీకు అంతా తెలుసు, అయినా సరే వాడు చేస్తున్నాడని నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం కరెక్ట్ కాదు అని అంటే మీరు మధ్యలో మాట్లాడకండి, నా ఇంట్లో ఎవరికి సంబంధించి ఏమీ చేయకూడదని నేను చెప్తున్నాను కదా అని గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. ఆ తర్వాత చామంతి వెళ్ళిపోయి మెట్ల మీద కూర్చొని రాజావారి రాణివారి ఫోటోని అక్కడ పగిలిపోతుంది కదా, ఆ ఫోటోని తీసుకొని అక్కడ వెళ్ళిపోయి కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మీకు ఇక్కడ కూడా ప్రశాంతత లేకుండా పోయింది, మీరు చనిపోయాక కూడా ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, ఎంతో సంతోషంగా అన్ని ఏర్పాట్లు చేశాను, కానీ మీరు మీకు ఫోటోకి కూడా శాంతి లేకుండా పోయింది అని చామంతి ఏడుస్తూ ఫోటోని చూస్తూ ఉంటుంది. ఇక మెట్ల మీద కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అంతకుముందు రాజా రాణివారు రాజావారు వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకునేవారో గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా రాణివారు చామంతిని పెళ్లి కూతురులాగా రెడీ చేసి ఇంకా తనకి భోజనం పెడుతుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో ఫోన్ వస్తుంది. వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. అది చూసి చాలా హ్యాపీగా నాన్న అని అంటూ మాట్లాడుతుంది. అమ్మ చామంతి ఎలా ఉన్నారమ్మా అంటే, మేము బాగున్నాం నాన్న, నువ్వెలా ఉన్నావు నాన్న అని అంటూ అడగటంతో, నా నేనేదో ఉన్నానులేమ్మా, ఈరోజు రాజావారిది రాణివారిది ఆర్థికం కదమ్మా, దానికోసమే మాట్లాడదామని చేశాను అంటే, అవును నాన్న అని చామంతి అంటుంది. అయితే ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది, మీరంతా బాగానే ఉన్నారు కదా అని అంటే, మేం బాగున్నాం నాన్న, నువ్వే ఎలా ఉన్నావో అని నేను అమ్మ క్షణక్షణం బాధపడుతున్నాం నేను తలుచుకొని అని అంటే, నా పరిస్థితి గురించి వదిలే అమ్మా, నేనేదోలా ఉన్నానులే, కానీ అయినా ఇలాంటిది పరిస్థితి వస్తుందని అనుకోలేదు, ఇక్కడ ఏదో బతుకుతున్నాను అని అంటూ చెప్తాడు. నువ్వు రాజావారికి రాణివారికి నీ చేతుల మీదుగా చేయాలి కార్యక్రమాన్ని అని అంటే, ఇప్పుడు ఎలా చేస్తాం నాన్న, నువ్వు అక్కడ మేము ఇక్కడ అంటే, నువ్వు ఇక్కడికి వచ్చేసేయమ్మా, నువ్వు వస్తే నీ చేతుల మీదుగా ఎలాగైనా జరిపిద్దాం అని అంటే, అలా వస్తే ఎవరైనా చూస్తారేమో కదా నాన్న అంటే, ఎలాగైనా వచ్చేసేయ్, ఇది మాత్రం ఖచ్చితంగా మనం చేయాల్సిందే అని అంటూ చెప్తాడు. సరే నాన్న, నేను ఎలాగైనా ఇక్కడ నుంచి అమ్మని తీసుకొని వస్తాను అని చామంతి చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత చామంతి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇక్కడ నుంచి నేను ఎలా వెళ్ళిపోవాలి, అమ్మగారు నన్ను ఏమంటారో ఏం జరుగుతుందో అని చెప్పి చాలా కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటే, ఇంకా అప్పుడే చామంతి చాలా సీరియస్గా బాధపడుతూ ఆలోచిస్తూ ఎలాగైనా అని అనుకుంటుంది. ఆ తర్వాత చంద్రికకి చాలా జ్వరంగా ఉంటుంది. అప్పుడు చంద్రికకి ఇంకా టాబ్లెట్స్ వేసి, ఇలా పడుకోమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వే పనులు చేయొద్దు అత్తయ్య, నేను చూసుకుంటాను అన్నీ, నేను నీ పనులన్నీ చేస్తాను అత్తయ్య అని చెప్పి చా చమంతికి చంద్రిక చామంతి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రమాదేవి చంద్రిక చంద్రిక అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. చంద్రిక అలా అరు అరుస్తూ ఉండటంతో చంద్రిక లేచి వెళ్ళబోతూ ఉంటుంది. చామంతి అంటుంది, ఎందుకమ్మా వెళ్తున్నారు, వెళ్ళొద్దు అని అంటే, వెళ్ళొద్దు అంటే కుదరదు కదమ్మా, చూడు పిలుస్తుంది, నేనే వెళ్ళాలి అని అంటూ లేస్తూ వెళ్తూ ఉంటుంది చంద్రిక. వద్దు నేను చూసుకుంటానత్తా అంటే, అయినా సరే వినకుండా నేనే వెళ్ళాలమ్మా అని వెళ్తుంది రమాదేవి. అలా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే చంద్రిక వచ్చి చెమటలు పడుతూ ఉంటాయి, ఓపిక ఉండదు, నీరసంగా ఉంటుంది. అయినా సరే అలాగే ఏంటమ్మా అని అంటూ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అప్పుడే ఆయిల్ తీసుకొని నా కాళ్ళకి మర్దన చెయ్యి అని అంటే, సరే అమ్మా అని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆయిల్ తేటానికి ఇక్కడే ఉంది ఆయిల్ అని అంటే చిట్టి దగ్గర ఉంటుంది. చిట్టి దగ్గర నుంచి ఆయిల్ తీసుకొని మూత తీస్తూ ఉంటుంది కాళ్ళ దగ్గర కూర్చొని. అప్పుడే ఆయిల్ తనకి నీరసంగా ఉండటంతో ఆయిల్ మొత్తం కింద పడిపోతుంది. అది చూసి ఒక్కసారిగా రమాదేవి ఎక్కడ ఉంది ధ్యాస, సరిగ్గా చూసుకోవాల్సిన అవసరం లేదా అని గట్టిగా అరుస్తుంది. ఇంకా చంద్రిక భయపడుతూ నిలబడుతుంది. రమాదేవి లాగి కొట్టబోతుంది. అప్పుడే చామంతి అడ్డంగా వస్తుంది. ఆ రమాదేవి కొట్టిన దెబ్బ చంద్రిక చంపపై పడేది చామంతి చంపపై పడుతుంది. అప్పుడే చామంతి అలా చూస్తూ ఉంటుంది. ఏంటే నువ్వు మధ్యలో ఏంటి, దాన్ని కొట్టబోతే నువ్వెందుకు వచ్చావు అని అంటే, ఇక అప్పుడే చామంతి ఇలా అంటుంది, ఎందుకంటే తనకి అత్తకి బాగలేదు, జ్వరంగా ఉంది, అసలు నీరసంగా ఉంది, తను ఎలా చేస్తుంది, ఇప్పుడు దీనివల్ల కూడా తనకి మళ్ళీ జ్వరం వస్తుంది కదా అని అంటే, అయితే అది చెప్పాల్సింది నువ్వు కాదు, తనే చెప్పాలి కదా జ్వరంగా ఉందని అని అంటూ అనేసరికి తను ఎలా చెప్పనీకే ఛాన్స్ ఇస్తే కదా మీరు అని అంటూ చామంతి అంటుంది. అయినా మీరు ఇలా కొడుతూ అరుస్తూ పోతే అలా ఆ మనిషి ఏమైపోతాడు, మీరు అప్పుడు అన్న మాటకి తన గుండెలు జారిపోయినంత భయం అయ్యి ఇప్పుడు జ్వరంగా వచ్చింది, ఇప్పుడు మీరు మళ్ళీ కొడితే తను ఏమైపోతుంది అనేసి అత్త నువ్వు రాత అని చెప్పి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. రమాదేవి సీరియస్గా చూస్తూ మళ్ళీ కూర్చుంటుంది. అప్పుడు చామంతి చంద్రికను తీసుకెళ్తూ ఉంటే అప్పుడు రమాదేవి భర్త బాధగా చూస్తూ ఉంటాడు. తనని తీసుకెళ్ళి మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టి, ఏంటత్తా నువ్వు, నీకు అంత భయంగా ఉంది, బాగలేదు, నువ్వు ఇంతకు ముందే తను కొట్టిన దెబ్బకి ఇలా అయిపోయిందని చెప్పావు, మళ్ళీ ఎందుకు వెళ్తావు అంటే, చూసావు కదా నేను వెళ్ళకపోతే గొడవ చేస్తుంది అంటే కనీసం చెప్పాలి కదా నువ్వు అని అంటూ చామంతి అంటుంది. ఇక అప్పుడే ఇంకా చామ్ అలాగే ప్రేమ్ ఇద్దరు కలిసి చంద్రికకి సేవలు చేస్తూ ఉంటారు. ఇక చ ప్రేమ్ కూడా నువ్వు ఎందుకు లేస్తావు, లేవకూడదు, తగ్గేదాకా ఇలాగే ఉండు అని అంటూ ఉంటే చామంతి ఏమో కాళ్ళు నొక్కుతూ ఉంటే చ ప్రేమ్ ఏమో తనకి తల మీద గుడ్డ క్లాత్ తడిపి పెడుతూ ఇలా సేవలు చేస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళు బాబు, అమ్మగారు చూస్తే మళ్ళీ గొడవ చేస్తారు, తిడతారు అని అంటే, ఏం కాదు నీకు ఇలా బాగాలేదు మరి చూసుకోవాలి కదా అని ప్రేమ్ అంటే, వద్దు అమ్మగారు చూస్తే పెద్ద గొడవ జరుగుతుంది వెళ్ళు బాబు అని అంటూ ఉంటే, నువ్వేమీ మాట్లాడొద్దు చ చందు, నేను చూసుకుంటాను కదా, నువ్వేమీ మాట్లాడొద్దు అని సీరియస్గా అంటాడు. అప్పుడు సరే అని చెప్పి అలాగా చూస్తూ ఉండు పడుకుని ఉంటుంది. రమాదేవి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. సడన్గా చూసేసరికి ప్రేమ్ తనకి సేవలు చేస్తూ ఉండటం కనిపిస్తుంది. అది చూసి గట్టిగా ప్రేమ్ అని అరుస్తుంది. అలా అరిచేసరికి వెళ్ళు బాబు అమ్మగారు పిలుస్తున్నారు వెళ్ళు అంటే, నేను వెళ్ళను, ఇప్పుడు నీకు కొంచెంసేపు నేను సేవ చేసుకోవాలి అని అంటే, లేదు వెళ్ళు మళ్ళీ గొడవ చేస్తుంది అని అంటూ ఉంటే, అవును వెళ్ళు, లేదంటే పెద్ద రచ్చ చేసి ఇక్కడికి వచ్చి కూడా గొడవ చేస్తుంది, నువ్వు వెళ్ళు అని చామంతి అంటుంది. సరే అని ప్రేమ్ బయటికి వెళ్ళేసరికి రమాదేవి కోపంగా, ఏంటి ఏం చేస్తున్నా, అది చంద్రికకి బాగాలేదు అందుకే చూస్తున్నాను అంటే, ఏంటి నువ్వు చూసేది, చూసుకుంటుంది తనది తాను, నువ్వెందుకు చూసుకోవటం అంటే, తను నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంది, నేను పుట్టినప్పటి నుంచి తను నాకు చూసుకుంది బాగా, నాకు బాగాలేనప్పుడల్లా రాత్రులంతా మేలుకుండి చూసుకుంది, ఇప్పుడు తనకి బాగాలేకపోతే ఒక టాబ్లెట్స్ వేయటం కొంచెం సేవలు చేయటం తప్ప అని అంటాడు. తప్పే, ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేసుకోవాలి, నువ్వెందుకు చేసుకుంటున్నావు, నువ్వెందుకు చేస్తున్నావు అని గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా ప్రేమ్ అది కాదు అని అంటూ ఉంటే, ఏది కాదు నువ్వు మాట్లాడొద్దని చెప్పానా అని అరుస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.